జై భీములు. ఇప్పుడు మహనీయుల చరిత్ర మనం చదువుకుంటూ ఇంత దూరం వచ్చినాం. ఇప్పుడు నేను హైదరాబాద్కు నైన్టీన్ ఎయిటీలో ఇంటర్మీడియట్కి వచ్చిన. ఇంటర్మీడియట్ రాకముందుకు ఐదు రూపాయల స్కాలర్షిప్ వచ్చింది ఫోర్త్ క్లాస్లో. ఐదు రూపాయల స్కాలర్షిప్తోనే మనం చదువుకుంటూ ఇంత దూరం వచ్చినాం. నైన్టీన్ ఎయిటీలో నేను హైదరాబాద్ వచ్చిన ఇంటర్మీడియట్కు. ఇంటర్మీడియట్ కంప్లీట్ కాగానే ఇక నేను వికలాంగుల నాయకుడికి నాయకుడిగా చలామణి అవుతూ ఇరవై మూడు జిల్లాలలో స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేసిన. అలా చదువు చదువుకుంటూ ఇటు రాజకీయంగా ఎదుగుతూ నైన్టీన్ నైంటీ త్రీలో జాబ్లో చేరిన. చిన్న ఉద్యోగం, క్యాషియర్ అంటే షరాఫ్, ఉర్దూ పదంలో క్యాష్ షరాఫ్ అంటే cashier, junior account senior accountant అనమాట. అట్లా చదువుతూ చదువుతూ ఇటు ఉద్యోగం చేస్తూ ఇటు రాజకీయంగా ఎదుగుతూ నేను నైన్టీన్ నైంటీలో యాజ్ ఏ గెజిటెడ్ ఆఫీసర్గా వన్ ఇయర్ చేసిన. మన కమిట్మెంట్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, కమిట్మెంట్ లేకపోతే ఏం చేయలేం. మన అంబేద్కర్ ఎన్ని డిగ్రీలు చదివిర్రు అనేది మీరు నాకు చెప్పాలి లాస్ట్ వరకు, నేను నా మీటింగ్ అయిపోయే వరకు చెప్పాలి. ఎన్ని డిగ్రీలు చదివిండు అనేది మీకు ఒక ప్రశ్న ఇది. రెండోది, అది చెప్తే మాత్రం ఐదు వందల రూపాయలు నేను ఇప్పుడే వాళ్ళకు పెన్నులు కొనుక్కోవడానికి ఇస్తాను. అయితే అంబేద్కరు చదువుకునేటప్పుడు ఎన్ని కష్టాలు పడ్డాయి అనేది మనం బాగా చదువుకుంటే అది అర్థమవుతుంది. స్కూల్లో అడ్మిషన్ ఇవ్వకపోతే అది గే కిటికీ దగ్గర కూర్చొని చదువుకున్నాడు ఆయన. మరి మనం ఎంతమంది చదువుతున్నాం, మనం ఎన్ని డిగ్రీలు చదువు సంపాదిస్తున్నాం, ఇవన్నీ మనకు మనం క్వశ్చన్ ఏది ప్రశ్నలు వేసుకుంటేనే మనం ముందుకెళ్తాం. ప్రశ్న లేకుంటే జవాబు రాదు మనకు. ప్రశ్న అనేది అందరికీ ప్రశ్నలు. ఇప్పుడు ఊర్లల్లో ఉన్నప్పుడు నేను ఊర్లో మా ఊర్లో వాడు నన్ను చాలామంది మా ఊర్లో నేను నేను ఇప్పుడు current nineteen seventy eight seventy నైన్లో వచ్చింది ఈ ఎలక్ట్రిసిటీ బోర్డు అనేది. అప్పుడు మా ఊర్లో నేను కరెంట్ తీసుకొచ్చి ఏ మన మా ఊర్లో బావి తీసుకు బావి కరెంట్ శాంక్షన్ చేయించిన తిరిగి ఎప్పుడు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిని అట్లా కష్టపడి నేను కరెంట్ తీసుకొచ్చిన తర్వాత ఎస్ఎస్సి ఫీజు కట్టాలి. ఎస్ఎస్సి ఫీజు కట్టాలంటే ఐదు రూపాయల పది పైసలు. ఐదు రూపాయలు దొరికినాయి కానీ పది పైసలు దొరకలే. ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తుంటే ఒక రోడ్డు మీద ఏది మూడు మూడు రంగు మూడు మూడు తొవ్వలు కలిసే చౌరస్తలు పది పైసలు దొరికినాయి.
ఐదు రూపాయల పది పైసలు ఫీజు కట్టినా నేను. అట్లా చదువుకుంటూ ఇట్లా హైదరాబాద్ దాకా వచ్చి నైన్టీన్ నైంటీలో ఇదే ఇదే ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో జర్నలిజం చేసినాను. నైన్టీన్ నైంటీ టూ నైంటీ త్రీలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, నైంటీ త్రీలో జాబ్ వచ్చింది నాకు, నైంటీ త్రీ జనవరి ట్వెల్త్. ఇప్పటిదాకా షరాఫ్ అని చెప్పినే కదా, అట్లా షరాఫ్ నుంచి వెళ్ళి junior accountant, senior accountant, superintendent, gazetted officer. Twenty twenty సెప్టెంబర్లో నేను రిటైర్డ్ అయ్యాను. కష్టపడితే ఏదైనా సాధించగలం. అందులో మనం చేసే ఉద్యోగంలో కూడా చాలా నిబద్ధత, చాలా కష్టపడాలి. నన్ను నేను నైన్టీన్ నైంటీలో ఆగస్టులో నాకు ప్రమోషన్ వచ్చింది. వనపర్తిలో పోస్టింగ్ ఇచ్చినారు. అక్కడ కలెక్టర్ శ్వేతా మహాంతి అని ఆమె ఏమన్నది, నువ్వు ఎక్కడ రెసిడెన్సీ అంటే హైదరాబాద్ అంటే, హైదరాబాద్ వాళ్ళు ఇక్కడ పని చేయలేరబ్బా, నేను చే జాయిన్ చేసుకొని అంటారు. జాయిన్ చేసుకొని అంటే ఏం చేయాలి, మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ పట్టుకొని నువ్వు పోస్టింగ్ ఇచ్చినావు కానీ ఆమె జాయిన్ చేసుకుంటున్నావు, దీనికి కారణం ఏంది ఖచ్చితంగా కొట్లాడితే ఆ సెక్రటరీ ఆయనతో చెప్పిండు, ఈయన జాయిన్ చేసుకో, ఆయన మళ్ళీ మేము బ్యాగ్ తెచ్చుకుంటాం హైదరాబాద్కి పోస్టింగ్ ఇస్తా అని. అట్లా తెచ్చుకుంటా అన్న తర్వాత మళ్ళా డైరెక్ట్ మాట్లాడితే ఏ సెక్రటరీ అంటాడు కలెక్టర్తో మాట్లాడితే ఆయన ఆమె అప్పుడు జాయిన్ చేసుకున్నది. జాయిన్ చేసుకున్న తర్వాత నేను జాయిన్ కావాలి, ఆగస్టులో జాయిన్ కావాలి, సెప్టెంబర్ ట్వెల్త్కు నేను జాయిన్ అయిన అక్కడ ఎయిట్ నైన్టీన్ నైంటీలో సెప్టెంబర్ నైన్టీన్త్కి జాయిన్ అయిన తర్వాత అక్కడ కలెక్టరు ఒక మూడు నెలలనే గమనించింది నా పనిని. గమనించి ఏం చేసింది, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరు నన్ను గెజిటెడ్ ఆఫీసర్ దాంట్లో మెంబర్షిప్ చేసుకున్నారు. నీతి నిజాయితీ ఉంటే వాళ్ళు అట్లా జాయిన్ చేసుకుంటారు. అదే నీతి నిజాయితీ లేదు, మన వెనకాల బ్యాక్గ్రౌండ్ సరిగా లేదంటే ఎవరు దగ్గరికి తీసుకోరు. అయితే చేసుకున్న తర్వాత మళ్ళీ ఆమెనే మళ్ళీ నన్ను హైదరాబాద్ పిలిపించుకొని ట్వంటీ ట్వంటీ సెప్టెంబర్లో రిటైర్మెంట్ చేసింది. ఒక కలెక్టర్గా మన బ్యాక్గ్రౌండ్ బాగుంటేనే కానీ మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆమె ఇదంతా ఒక ఎత్తు. నేను ట్వెల్వ్ డేస్ బిఫోర్ హైదరాబాద్ రావడానికి ఐఏఎస్ ఆఫీసర్ రికమెండ్ చేసి ట్వెల్వ్ డేస్ బిఫోర్ హైదరాబాద్ వచ్చి సర్వీస్ రూల్స్ అంటారు వాటిని అన్నిటిని. సర్వీస్ రూల్స్ సరిగా ఉంటే మనకు అందరూ హెల్ప్ చేస్తారు. అయితే హైదరాబాద్లో ట్వెల్వ్ డేస్ బిఫోర్ వచ్చి రిటైర్డ్ అయినా నేను. హైదరాబాద్లో ట్వెల్వ్ డేస్ బిఫోర్ జనరల్ ఉద్యోగం అంటే రిటైర్మెంట్ కావాలంటే మూడు నెలలు ముందు వచ్చి దాన్ని రూల్స్ అట్లా ఉంటాయి. అయితే దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే జీవితం అనేది మనం కష్టపడి, ఇప్పుడు మీరు ఇవాళ పౌరులే రేపటి భావి పౌరు పౌరులు అనేది నేర్చుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇంతమంది దగ్గర గమనించిన పెన్నులు అనేటివి లేవు మనం స్టూడెంట్లం.
ఇప్పుడు యుద్ధం చేసడానికి ఏది పిస్తోల్ ఉంటే ఆయుధం. మరి మనకు చదువుకుంటే పెన్నులు లేవంటే నేనేమన్నా చాలా బాధపడ్డాను. నేను ముందు పెన్నులు సంపాదించుకోర్రి, చిన్న నోట్బుక్ సంపాదించుకోర్రి. ఇవన్నీ మనం లైఫ్లో రోజు ఏం చేస్తున్నాం, దాన్ని ఏమేమి కష్టాలు పడ్డాము, అవన్నీ రాసుకోవాలి. మన జీవిత చరిత్ర మనమే రాసుకోవాలి. ఇప్పుడు పులి చరిత్ర పులి రాసుకోదు కదా, మనుషులే రాస్తారు. కాబట్టి మీరు దీన్ని ఖచ్చితంగా పెన్నులు అనేటివి మనకు అవసరం. పెన్నులు దగ్గర పెట్టుకోండి. మనం చినిగిపోయిన గుడ్డ అది మంచిగా లేకపోయినా పర్లేదు, కానీ ఒక పెన్ను ఒక పెన్సిల్ అనేది మన జేబులో ఉండాలి. అట్లానే చిన్న బుక్ కూడా ఉండాలి. వీటిని ఆచరిస్తారని చెప్తూ మన అంబేద్కర్ ఎన్ని డిగ్రీలు చేసిండని నాకు ఇప్పుడు ఆన్సర్ కావాలి మీ దగ్గరికి వెళ్ళి. ఎవరు ముందు చెప్పింది? ముందుగా చెప్పింది ఎవరు? తమ్ముడు రా, ఇక్కడ రా. మీరు కరుణాకరు నాలుగు సంవత్సరాల కింద పరిచయం. కరుణాకర్ ద్వారా నేను ఇవాళ ఇక్కడ మీ అందరి ముందట కూర్చొని ఈ మంచి విషయాల చెడు విషయాలు అనేది మాట్లాడినందుకు, మీరు అందరూ ఓపిక విన్నందుకు. నేను లెవెన్ ఓ క్లాక్కే అన్నాడు కరుణాకర్ మీటింగ్. లెవెన్ అంటే నేను లెవెన్కే వచ్చిన. కానీ ఇప్పుడు ఇంత లేట్ మనం ఏ కార్యక్రమం చేసినా పంక్చువాలిటీ అనేది కంపల్సరీ, దాన్ని పాటించండి. పంక్చువాలిటీ ఉంటే మనం ఎన్ని పనులు చేసినా అవి ముందుకెళ్తాం, విజయం సాధిస్తాం. పంక్చువాలిటీ లేకపోతే మరి మనం అనుకున్నది మెట్టు ఎక్కలేం కదా. కాబట్టి మీరు అందరు చాలా చిన్నవాళ్ళు కాబట్టి మీరు ఇప్పటి నుంచి కమిట్మెంట్ అనేది నేర్చుకోర్రి. చదువులు కూడా బాగా చదవాలి. ఇప్పుడు ఒకటే డిగ్రీ చేసి అట్లాగా మనం అక్కడే ఆగిపోకూడదు. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలి, డిగ్రీ కంప్లీట్ చేయాలి, పీజీ కంప్లీట్ చేయాలి, అవసరం వస్తే పిహెచ్డికి వెళ్ళాలి, అవసరం వస్తే ఇంకా ఇప్పుడు ఐఏఎస్ చదివినోడు ఎన్ని క్యాడర్లు ఉంటాయి? ముప్పై ఐదు క్యాడర్లు ఉంటాయి. ఐఏఎస్ రాకపోయినా కింద ముప్పై ఐదు క్యాడర్లు ఉంటాయి. ఆ క్యాడర్లలో ఏది వచ్చినా మనకు బాగానే ఉంటుంది కదా, భవిష్యత్తు బాగుంటుంది కదా. అట్లా కష్టపడి చదవండి. చదవడానికి ఇరవై నాలుగు గంటలు కాదు, ఇరవై గంటలు మీరు కష్టపడి చదివి, ఇప్పుడు మీరు ఇక్కడ దాదాపు ఎంతమంది ఉన్నారో నాకు ఐడియా లేదు, కానీ టూ నైన్టీన్ మన ఎం ఎంపీ ఎమ్మెల్యే సీట్లు టూ నైన్టీన్ అంటే మనం దగ్గర దగ్గర ఎమ్మెల్యేలకు అంతా మనం విజయాన్ని సాధించే దగ్గర ఉన్నాం. మరి మనమే రేపు ఎమ్మెల్యేలమైనాం అనుకో, రాజ్యాంగం మనమే రచించినాం అనుకో, రాజ్యాంగం బాగా చదివినాం అనుకో, మనమే పరిపాలన చేయడానికి అధికారంలో రావడానికి ముందు ఉంటాం కదా. దా దాని గురించి మీరు అందరు చాలా కష్టపడి చదవండి. ముందు చదువుతూనే, చదువు లేకుండా ఇప్పుడు మన ఊర్లలో అన్ని వైన్ షాపులు ఎక్కువ అయిపోయినాయి.
ఉద్యోగ మన ఉద్యోగ మన ఉద్యోగ విద్యార్థులందరూ దానికి బానిస అలవాటు అవుతారు. దానికి అటు మనోళ్ళను మన ఫ్యామిలీని మనం కంట్రోల్ చేసుకొని మన ఫ్యామిలీని మనం చక్కగా దిద్దుకొని మనం చదవాలని చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you అందరికీ. నా జీవిత పాఠాలు మీకు కూడా జీవితాలు నేర్చుకోవాలని చెప్పి నా సొంత, ఇప్పుడు మనం అంబేద్కర్ విషయం మాట్లాడవచ్చు, కాన్షీరామ్ విషయం మాట్లాడవచ్చు, సాహు మహారాజు గురించి మాట్లాడవచ్చు. ఆయన స్కాలర్షిప్ ఇస్తే మన అంబేద్కర్ ముప్పై రెండు డిగ్రీలు చదివి మనకు ఒక రాజ్యాంగం రచించిండు. మరి రాజ్యాంగం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం, మన పిల్లలకి ఏం చెప్తున్నాం, మన ఊర్లో ఎలా పాటిస్తున్నాం? నేను మా ఊర్లకు ఎనిమిది వేలు పెట్టి రాజ్యాంగం పుస్తకాలు కొన్నా. మా ఊర్లో ఒకటి లైబ్రరీ పెట్టాలని. మాది వేములవాడ దగ్గర చాతరాజపల్లి చెక్క చెక్కపల్లి అని చిన్న ఊరు. ఎనిమిది వేలు పెట్టి నేను బుక్కులు కొన్నా, కానీ ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూట్ చేయలే. చేయాలంటే నేను ఒక పని మీద వెళ్ళాలి ఆడికి. కాబట్టి మీరు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ కాన్షీరాము యొక్క అడుగుజాడలో మనం ముందుకెళ్ళాలని చెప్తూ రేపు వచ్చే ప్రభుత్వాన్ని మన బహుజన రాజ్యాన్ని సాధించడానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్తూ జై భీమ్.